మంచిర్యాల పట్టణంలోని 16వ వార్డులో ఈరోజు బిఅరెస్ ప్రచారం జోరుగా కొనసాగుతుంది. భారీగా మహిళలు ప్రచారంలో పాల్గొన్నారు. ప్రచారంలో ఎమ్మెల్యే దివాకర్ కారు గుర్తుకు ఓటేయాలంటూ ఇంటింటికి వెళ్ళి వారు ఓటేయాలంటూ కోరుతున్నారు. ఇప్పుడు మనతో పాటు ఎమ్మెల్యే దివాకర్ రావు ఉన్నారు. అసలు ప్రచారం ఎలా జరుగుతుంది సార్? మహిళలు భారీగా పాల్గొన్నారు ప్రచారంలో, ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన బీఆర్ఎస్ పై అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి యొక్క నమ్మకం, విశ్వాసం ఉంది. అన్ని కులాల్ని, అన్ని మతాల్ని, అన్ని వర్గాల్ని ఆదుకునేది కేసీఆర్ కాబట్టి కేసీఆర్ గారు ఈరోజు పెన్షన్ మన ఆనాడు ఒంటరి మహిళలు అనుకోవచ్చు, వితంతులు అనుకోవచ్చు, వృద్ధులు అనుకోవచ్చు, వికలాంగులకి పెద్ద ఎత్తున పెన్షన్ ఇచ్చి ఒక మేనమావలాగా ఆదుకున్నాడు. కేసీఆర్ యొక్క నమ్మకం, విశ్వాసం ఉంది. అదే కాకుండా ఒకనాడు 200 పెన్షన్ 2000, ఒకనాడు 500 పెన్షన్ 4000, భవిష్యత్తులో 2000 నుంచి 5000, 4000 నుంచి 6000 ఇచ్చే దిశగా కాకుండా అందులో ముఖ్యంగా ఎలాంటి ఆస్తిపాస్తులు లేక వాళ్లకు ప్రభుత్వం నుంచి ఎలాంటి పెన్షన్ అందని వారందరూ కూడా ఇవ్వాలని ఒక ఆలోచనతోటి సౌభాగ్య లక్ష్మణ్ పెట్టి పెళ్ళైన ఆడతల్లులందరి పేరు మీద నెలకు 3000 ఇచ్చే బహుత్తరం కార్యక్రమం పెట్టడం జరిగింది. మహిళలందరికీ గ్యాస్ మీద 1100 పైసలుకుంటే 400 కడితేనే గ్యాస్ ఇచ్చే దిశగా అది సన్న బియ్యం ఇచ్చి తినడానికి అవకాశం కల్పించిన మరి ముఖ్యమంత్రి యొక్క నమ్మకం, విశ్వాసం. అదే కాకుండా రాష్ట్రంలో 93 లక్షల కుటుంబాలకి కేసీఆర్ బీమా అని కేసీఆర్ పేరు మీద బీమా కట్టి ఏదన్నా బీమా కట్టిన వాళ్ళు, ఇన్సూరెన్స్ చేసిన వాళ్ళు చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షలు ఇచ్చే దిశగా కార్యక్రమం పెట్టిన సందర్భంలో ఏ పార్టీలు పనిచేయయి. ఎందుకంటే ఒక టీఆర్ఎస్ తప్ప, ఒక కేసీఆర్ తప్ప అది కాంగ్రెస్, బీజేపీ ఎవరు ఇవ్వలేరు. ఒక కేసీఆర్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారనే నమ్మకం, విశ్వాసతోటి పెద్ద ఎత్తున మహిళా తల్లులు రావడం జరిగింది. రేపు ఓటు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ నమ్మకం మీద కారు గుర్తుకు నాకు ఓటేస్తే అనుకున్నట్టుగా ఈ పెన్షన్లు ఇవన్నీ వస్తాయి కాబట్టి ఆ రకంగా యావత్ తెలంగాణలో తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఈరోజు కారు గుర్తుకు ఓటేసి ముచ్చటగా మూడోసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే దిశగా ఆయా ప్రాంతాల్లో ఆయా ఇలా మంచిర్యాల నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగిరే దిశగా మరి ఓటెత్తిన నమ్మకం మాకు విశ్వాసం ఉంది.
మంచిర్యాల పట్టణ ప్రజలతో పాటు మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చెప్పవచ్చు?
మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు మంచిర్యాల పేర్లో ఉంది మంచిర్యాల. ఈ మంచిర్యాలను మంచి మంచిర్యాలగా ఉండడానికి మా ప్రయత్నం తప్ప మంచిర్యాలలో అల్లకల్లోలం, గుండాయిజం, రౌడీజం, బెదిరింపులు, మోసాలు, దగా ఈ మంచిర్యాల ప్రాంతంలో ఉండడానికి వీలేదు. అది కాపాడమే మా లక్ష్యం. గతంలో ఎందరో నాయకులు ఇక్కడ పెద్దల నరసింహారెడ్డి గారు, కేవీ కిషోర్ గారు, హనుమంతరావు గారు, అర్జున గారు, రమణయ్య గారు, ఇంకెందరో ఎందరో మహానాయకులు, సుధాకర్ గారు, వెంకటేశ్వర గారు, అందరూ ఈ ప్రాంతానికి ఏదో ఓదల ఇక్కడ నాయకత్వం వహించారు. అరవింద్ రెడ్డి గారు, మరి నేను కూడా ఎమ్మెల్యేగా అవుతా వస్తాను. ఇక్కడ ఏం కాపాడుతున్నాం? అన్ని కులాలు అన్ని మతాలు సమానంగా ఉండే దిశగా, శాంతికి నీలే ఉండే దిశగా మా ఆలోచన. కానీ కాంగ్రెస్ నాయకుడు ప్రేమ్ సాగర్ రావు ఆయన ఏమైనా దాదాపు పెద్ద ఎత్తున బ్యాంకులకు ఎగబెట్టాడు, ఇతరులకు ఎగబెట్టాడు. ఆయన మొత్తం అప్పులు కట్టాలంటే ఒక 800 కోట్లు అప్పులు కట్టాలి. అప్పులు కట్టలేదు కాబట్టి ఏదో రకంగా దాచుకోవాలి, దోసుకోవాలనే కార్యక్రమం ఉన్నాడు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ఓటేయడానికి సిద్ధంగా లేరు. మరి బీజేపీ కూడా అన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు, వాళ్ళకు ఓటేయడానికి సిద్ధంగా లేరు. ఒక ఇక్కడ మంచి మంచిగా ఉండాలంటే, శాంతియుతంగా ఉండాలంటే మరి కేసీఆర్ నాయకత్వాన్న కారు గుర్తుకు దివాకర్కు ఓటేస్తేనే మనమంతా సుఖంగా సంతోషంగా ఉంటాం. వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్న దిశగా ఎవరు ఏ రకంగా చేస్తున్నా దివాకర్ వల్ల ఇబ్బంది లేదనే మాట అది జగమేరిన సత్యం. అంతకన్నా గొప్ప ఏం చేయలేండి.
మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు మహిళలకు అత్యధికంగా ఉన్నాయి. ఖచ్చితంగా మహిళలు బీఆర్ఎస్ పార్టీ వైపే ఉంటారు. మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే దివాకర్ తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల.